అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, అర్జెంటుగా డబ్బులు అవసరం ఉంది, ఒక నలభై ఎనిమిది గంటల్లో మనకి ఒక రెండు రోజుల్లో ఇలా అవసరం ఉంది అని అనుకుంటే, ఈరోజు నేను దానిపైనే వీడియో అనేది చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు మధ్యలో నేను చెప్పేటి మిస్ అయిపోతాయి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు చాలా ఏంటంటే ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఇది మనం కొన్ని పండగలప్పుడే చేస్తాము. ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. మీరు ఓపిక చేసుకొని సమయం ఉంటేనే చూడండి, లేకుంటే మీరు డౌన్లోడ్ అయినా చేసుకొని పెట్టుకోండి. అర్జెంటుగా డబ్బులు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకి అవసరం ఉంది, డబ్బులు అరేంజ్ కావట్లేదు, ఎక్కడ ఏం చేయాలో ఏం ఆలోచన రావట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అందరూ నో నో అని చెప్పడం, ఇవాళ రేపు అనడం, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీరు చేసి వచ్చిన ఒక నలభై ఎనిమిది గంటల్లోనే మీకు డబ్బులు అనేటివి తప్పకుండా వస్తాయండి. ఎక్కడి నుంచైనా అరేంజ్ అవుతాయి, అవి ఏ విధంగా అయినా అరేంజ్ అవుతాయి. మీరు మీరు మీకు అవసరం ఉంది అనుకున్నప్పుడు మీరు చెయ్యండి, తప్పకుండా విజయం సాధిస్తారు. ఇలా ఏ పనిలో అయినా కానీ మీరు బయటికి వెళ్ళినా కూడా ఇలా ఇంట్లో మీరు నేను చెప్పిన విధంగా చేసి మీరు బయటికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే విజయం అనేది సాధిస్తారు. ఆ అమ్మవారు మీ వెంటే ఉంటుంది. దీనికి వచ్చేసి బియ్యం, పసుపులో కలిపిన బియ్యం ఒక ప్రమిద బియ్యము, పసుపులో కలిపిన బియ్యము, ప్రమిద. ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూసిన విధంగా ఏకవత్తి ప్రమిద, నేతి దీపమై ఉండాలండి. ముందుగానే చెప్తున్నాను, మనకు డబ్బులు అవసరం ఉన్నప్పుడు కాస్త ఖర్చు పెట్టాలి. ఒక మీకు పది ఇరవై రూపాయలు అయితే నెయ్యి ప్యాకెట్ వస్తుంది. ఏకవత్తి ఈ విధంగా మీ ఊర్లో దగ్గరలో ఏదో ఒక గుడిలో ఉండి షమ్మీ వృక్షం అనేది ఉంటుంది. కొంతమంది షమ్మీ వృక్షం అంటారు, కొంతమంది జమ్మి చెట్టు అంటారు. ప్రతి ఒక్క ఊర్లో అయితే జమ్మి చెట్టు అయితే ఉండే ఉంటుందండి. లేదు మీకు దగ్గరలో ఎక్కడన్నా కొంచెము పార్కుల్లో కానీ ఎక్కడన్నా అంటారు కదా, బయట కొంచెం అడవుల్లో కానీ మీ కంటికి కనిపిస్తే చూడండి. ఎక్కువ అయితే దేవాలయాలలోనే ఉంటాయండి. మీరు ఆ చెట్టుని వెతకండి, చూడండి. జమ్మి వృక్షం కింద కొంతమంది షమ్మి అంటారు, కొంతమంది జమ్మి అంటారు. ఇది శుక్రవారం రోజు చేయాలండి ఈ పరిహారం వచ్చేసి. ఆ రోజు మీరు ఏం చేయాలి అంటే కొంచెం ఉపవాసం ఉండాలండి. ఉపవాసము కొంచెం మనం పాటించాల్సి వస్తుంది. అమ్మవారికి మనం అక్కడ వెళ్ళి మన పూజ చేసుకొని వచ్చే వరకు కంపల్సరీ పాటించుకోవాల్సి ఉంటుందండి. ఒక ఎరుపు దారం మీ చేయికి మాత్రం కట్టుకోవాలి. ఆ దారం కట్ మీ ఆ దారం ఒక ఎర్ర దారం తెచ్చుకోండి. ఆ దారంని ఒక పదకొండు ముళ్ళైనా, తొమ్మిది అయినా, ఇరవై ఒకటైనా మీ మనసులో కోరిక తలుచుకుంటూ ముళ్ళు వేసేయండి. రోలీ దారం అని అంటారు, దొరుకుతుంది మీకు. రోలీ దారం అంటే వాళ్ళు ఇస్తారు. ఆ దారం తెచ్చుకోండి. ఆ రోజు చక్కగా ఉండండి. ఇదేనండి శమీ వృక్షం. మీరు వెళ్ళి తప్పకుండా ఇక్కడ నేను చెప్పిన విధంగా చేస్తే మటుకు మీకు తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బు మనకు సమకూరుస్తుంది. ఏం చేయండి అంటే, లేదు ఆ రోజు శుక్రవారం కాదు, మీకు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉంది అంటే ఎప్పుడైనా వెళ్ళండి. చెడుకు ఆలోచించాలి కానీ మంచికి ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. వెళ్ళి చెయ్యండి అక్కడ పూజ. పౌర్ణమి అయినా పర్వాలేదు, అమావాస్య అయినా పర్వాలేదు, ఏ రోజైనా వెళ్ళి మీరు చేసుకోవచ్చు పూజ. శుక్రవారం వస్తే ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది అంతే అంటారు. కొంతమంది అనుకుంటారు మాకు రేపే అవసరం ఉంది అర్జెంటుగా, శుక్రవారం కలిసి రావట్లేదు అనుకుంటే బుధవారము, గురువారము, మంగళవారము అన్ని రోజులు ఆమెవే కదండి. ఈ రోజైనా వెళ్ళండి. శనివారం మటుకు మీరు వెళ్ళి ముట్టిస్తే మటుకు ఆ చెట్టును ముట్టుకునే అధికారం మీకు ఉండదండి. ఆదివారము మిగతా రోజుల్లో శనివారం మటుకు చెట్టును మనం ముట్టుకోలేము అండి. మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ మూడు వస్తువులు చేసుకోండి. నెయ్యి, కొత్త ప్రమిద, పసుపుతో కలిపిన బియ్యము, వత్తి, ఏకవత్తి. ఇంట్లో ఫస్ట్ ముందుగా చక్కగా గుమ్మం పూజ చేసుకోండి. అంటే మన ఇంట్లో కడప అండి, కడపకి చక్కగా పసుపు రుద్దేసి బొట్లు పెట్టేసి చక్కగా పూజ చేసుకోండి. మీ ఇంట్లో మీ మన కులదైవాన్ని పూజ చేసుకున్నాకనే మనం బయటికి వెళ్ళాలి. ఇంట్లో దేవుళ్ళకి చక్కగా దీపం ముట్టించేసుకొని మీ కులదైవాలకు మీరు చక్కగా మొక్కేసుకొని ఒక గిన్నెలో పసుపు కలుపుకున్న బియ్యము, కుంకుమ, పసుపు, గంధము, కొన్ని పువ్వులు, అగరబత్తులు, ఈ నెయ్యి ప్యాకెట్, ఏకవత్తి, కొత్త ప్రమిద ఇవన్నీ తీసుకొని వెళ్ళండి. గుళ్ళల్లో చూడండి. లేదు కొంచెం మీ ఇంటి బయట, కొంతమందికి ఇంటి బయట అక్కడక్కడ కనిపిస్తాయి, పూజ చేసుకుంటారు కాబట్టి చేసుకోవచ్చు. అలా కూడా ఏం చేయండి అంటే వెళ్ళండి. అక్కడ మీరు వెళ్ళేటప్పుడు ప్రసాదం మటుకు వచ్చేసి తెలుపు రంగులో ఉన్నది తీసుకొని వెళ్ళండి. మీరు చక్కెర పొంగల్ చేసుకొని వెళ్తారా, తెలుపులో ఉండాలి ప్రసాదం మటుకు. మిశ్రీ బిళ్ళలు తీసుకెళ్తారా, లేకపోతే పేడ తీసుకెళ్తారా, వైట్ ఏదైనా వైట్ కలర్లో ఉండేటి తీసుకొని వెళ్ళండి ప్రసాదంగా.
అక్కడ చెట్టుకి ముందుగా చక్కగా ప్రదక్షిణలు చేసుకోండి. కొన్ని నీళ్ళు కూడా తీసుకొని వెళ్ళండి. గుళ్ళల్లో అయితే ఉంటాయి, లేకుంటే మీరు నీళ్ళు తీసుకొని వెళ్ళండి. ఆ చెట్టు కింద చక్కగా చల్లేసి పసుపుతో ముగ్గు వేసి మంచిగా ముగ్గు వేసి అక్కడ మీరేం చేయండి అంటే ఆ భూమాతని మొక్కుకొని ఆ తర్వాత అక్కడ మీరు ఈ బియ్యం వేసేసి ఆ బియ్యం మధ్యలో ఈ ప్రమిద పెట్టేసి నెయ్యిని వేసి దాంట్లో ఆ ఒత్తి వేసేటప్పుడు ఆ అమ్మవారి ఆ చెట్టు ముందు చక్కగా మనస వాచ కర్మన చక్కగా కూర్చొని మీ కోరికలు, మీ బాధ ఏంటి ఇవన్నీ చెప్పుకొని ఆ ఒత్తి అనేది దాంట్లో పెట్టేయండి. పెట్టేసి దాన్ని ముట్టించేయండి. ముట్టించిన తర్వాత అగరబత్తులు, మీరు తెచ్చుకున్న ప్రసాదము అన్నీ అక్కడ పెట్టేయండి. చేతికి మీరు దారం చెప్పాను కదండి, ఆ దారం మీ చేతికి తప్పకుండా ఉండాలని ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళే ముందే ఆ చేతికి ఆ దారం అనేది మీరు కట్టుకోండి. అది మాత్రం ఒక పదమూడు పద్నాలుగు రోజుల తర్వాత తీసేయండి. అప్పుడే తీసేయద్దు. మీ కోరిక నెరవేరినా సరే కానీ కంకణం అన్నమాట, సంకల్పం లాగా అనమాట అది. ఆ చేతికి ఆ దారం అలానే ఉండనివ్వండి. ఇంకా చెట్టుకు దీపం మీరు వెలిగించాక ఆ అమ్మవారిని అందులో మీరు మొక్కుకోండి. మీ ప్ర మీరు కా చే ఏమంటారు, మీరు కోరుకునే పనిలో విజయం సాధించాలని, మీకు ఇలా అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయని మొక్కుకొని అమ్మవారి చుట్టూ ఆ చెట్టు చుట్టూ పదకొండు, తొమ్మిది, ఇరవై ఒకటి, పద్దెనిమిది మీ ఇష్టం అండి ప్రదక్షిణలు చెయ్యండి.